అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు 2500 మహాలక్ష్మి పథకం మీద కొత్త అప్డేట్ వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి వీడియోని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. లైక్ చేస్తే ఏదో అయిపోద్ది, డేటా అయిపోద్ది, లేకపోతే హ్యాక్ అయిపోద్ది అనుకుంటున్నారు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. అలాగే మీరు లైక్ చేసిన వీడియోస్లో ఈ లిస్ట్లో ఈ వీడియో ఉంటుంది. ఓకే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇది సో యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియో మీకు కనబడుతుంది. చాలా వేస్ట్ వీడియోలు, టైం వేస్ట్ వీడియోలు, డేటా కన్జ్యూమ్ వీడియోలు మీరు చూస్తారు. మీకు పనికి వచ్చేవి ప్రభుత్వ పథకాల గురించి చెప్తాను కనుక 2 నిమిషాలు అంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి, మన ప్రభుత్వం మహాలక్ష్మి పథకాన్ని 2500ని జనవరి నుంచి అమలు చేయాలని ఆలోచన అయితే చేస్తుంది. సో దీనికి సంబంధించి అసెంబ్లీలో ఎటువంటి చర్చ అయితే జరగలేదు. కానీ మరలా ఈ నెల చివరాఖరణ ఒకసారి క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. క్యాబినెట్ మీటింగ్ అంటే సీఎం, మిగిలిన శాఖల మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి వీళ్ళందరూ పాల్గొని మీటింగ్ పెట్టుకుని ఏ పథకాన్ని అమలు చేద్దాం, దాంట్లో లోటుపాట్లు ఏంటి, ఎవరికి ఇస్తే ఎవరికి ఇవ్వకపోతే ఏంటి అని మొత్తం చర్చోపచర్చలు చేసి ఓ 10 నుంచి 12 పథకాలు ఏవైతే ఉంటాయో అవి ఓన్లీ పథకం అనే కాదు, కాలేజీలు, రోడ్లు, యూనివర్సిటీలు, హాస్పిటళ్ళు, డ్యాములు ఇవన్నిటికి కూడా ఆమోదం తెలపడం అయితే జరుగుతుంది అనమాట. సో వీటన్నిటికి ఆమోదం తెలిపి బాగు చేసే ఉంటాయి, రోడ్లు వేసే ఉంటాయి, యూనివర్సిటీలు కట్టే ఉంటాయి, మెడికల్ కాలేజీలు కట్టే ఉంటాయి. అలాగే పథకాల గురించి, అలాగే రైతు భరోసా గురించి కూడా అందులో ఉండటం అయితే జరుగుతుంది అనమాట. అయితే ప్రభుత్వం అయితే ఈ 2500ని జనవరి నెలలో ప్రారంభించాలని చూస్తూ ఉంది. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అలాగే పంచాయతీ ఎలక్షన్స్ కూడా త్వరలోనే రాబోతున్నాయి కనుక ప్రభుత్వానికి ఎటువంటి వ్యతిరేకత ఉండకూడదు అన్నట్టుగా ఈ పథకాన్ని అయితే జనవరిలో అయితే ప్రవేశపెట్టాలని చూస్తున్నారు. ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ప్రజాపాలన సర్వే లిస్ట్ అయితే ఉంది. దాన్ని బ్యారేజ్ వేసి దాన్ని అయితే స్క్రూటినీ చేసి ఆల్రెడీ ఇంటికి కూడా అధికారులు సర్వే చేయడానికి అయితే వచ్చారు. అలాగే కులగణనకు సంబంధించిన లిస్టు కూడా ప్రభుత్వం దగ్గర అయితే ఉంది. డేటా అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రభుత్వం దగ్గర ఉంది. ఇంకా పథకాలు విడుదల చేయడం ఒకటే ప్రభుత్వం ఒక తరువే అనమాట. సో ప్రభుత్వం కూడా ధనం చూసుకోవాలి కదా, జోబులో డబ్బులు కాదు, ప్రభుత్వానికి కూడా లోటుపాట్లు ఉంటాయి. ఓ పక్కన వడ్డీలు, ఉద్యోగస్తులకి జీతాలు, రిటైర్ అయిన వాళ్ళకి డబ్బులు వేయాలి, ఇవన్నీ చూసుకోవాలి. ఓ పక్కన కేసీఆర్ గారు చేసిన అప్పులకి వడ్డీలు కూడా కట్టాలి కనుక ప్రభుత్వం ఏవైతే ఈ యొక్క కోకాపేట భూములు కానీ లేకపోతే ఆ మణికొండ దగ్గర కొన్ని భూములు అవి ఉన్నాయంటే అవి అమ్మి దాని నుంచి డబ్బులు తీసుకుని అయితే ప్రజల ఖాతాలకు అయితే వేసే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. చూద్దాం, అప్డేట్స్ వస్తే ప్రస్తుతానికి జనవరి అంటున్నారు. సో మరి ఏ తేదీని అనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను. మీరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా చూస్తూ ఉండండి. Thank you.